ఏం కావాలా?
ప్రభుత్వం అంటే మాకే ప్రభుత్వం నుంచి మాకేది వద్దు. మాకి కౌలు రైతులకి ఏదైనా చేయమని, సాయం చేయమను. కౌలు రైతులకి ఏదైనా మేము నష్టపోతాం, మా చేయని ఆసామే నష్టపోడు. వాళ్ళేం గుత్తలు అడుగుతారు. ఈ ప్రభుత్వంలోనే మేము కౌలు రైతులకు అడుగుతున్నాం అంతే.
మీరు కౌలు రైతేనా?
కౌలు రైతే.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
10 ఎకరాలు.
10 ఎకరాలా?
10 ఎకరాలు.
పవన్ కళ్యాణ్ గారు 2022లో కౌలు రైతులకు అందరికీ ఇలా సహాయం చేసినారు కాబట్టి మనం ఈరోజు అడిగితే మంచి చేస్తారు కాబట్టి మన రైతులకి మనం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తున్నాము.
మనకి గుత్తి మండలంలో ఎవరికి చెల్లలేదు నా కౌలు రైతులకి.
చెల్లలేదా?
ఎవరికి చెల్లలేదు, చెందలేదు, చెల్లలేదు.
ఆహా.
చెందాలని కోరుకుంటున్నాము.
చెందాలని కోరుకుంటున్నాము.
ఆయన దయచేసి మా మీద సానుభూతి చూపాలా,
సానుభూతి చూపాలి అంతే, ఏం లేదు.
ఆయన పదవిలో లేనప్పుడే చేసినాడు అంటున్నారు కదా, ఇప్పుడు పదవిలో ఉన్నాడు కదా ఆయన
పదవిలో లేనప్పుడు చేసినాడు.
అదే అదే.
సారు, ఆయన ఇప్పుడు చేయొచ్చు కదా మాకు కౌలు రైతులకి.
అదే అదే
అందరం కౌలు రైతులమే కదా.
చేయాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటూ మనం పోతాం ముందరికి.
సొంతం భూములలో అయితే ఎవరు
పోతున్నాం పాదయాత్ర.
అట్లా కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు.
వ్యవసాయం లేదు, కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు గుత్తి మండలంలో.
గుత్తి మండలంలో కౌలు రైతులు ఎక్కువ.
గుత్తి మండలం కౌలు రైతులు ఎక్కువ.
ఆహా. ఎక్కువ ఏం పండిస్తారన్నా?
ఎక్కువ కంది, సద్ద.
ఆ, ఆ,
కంది లేదు ఈసారి.
వేరుశనగ,
ఆ,
ఏరుశనగ, కొర్ర,
కొర్రలు, కందులు, సద్దలు,
ఆ.
సద్దలు.
ఉమ్.
జొన్నలు.
రేట్లు బాగానే ఉన్నాయా?
రేట్ల పండినప్పుడు రేటు ఉండదు, రేటు ఉంటే పంట పండదు.
ఆ.
మొత్తం సగము పెట్టుబడులకే సరిపోతుంది.
నిరుడు 7,000 ఉన్న కొర్రలు ఈసారి 2,200 అడిగేటోళ్ళు లేరు.
ఏం పంట?
కొర్రలు
కొర్ర పంట.
కొర్రల. ఆహా. కంది?
కంది కానీ ఏం లేదన్న, ఎత్తిపోయింది,
కంది ఈసారి అంతా ఎత్తిపోయింది, ఇంకా ఏం లేదు. అంతా అది పొగ మంచు బట్టి కంది పూతంతా రాలిపోయి పూత పింజ ఏంది లేదు,
ఆ.
ఏంది లేదు.
పంట మగమే లేదు అసలు. ఇంకా
ఉహుం.
కౌలు రైతుల్ని ఆదుకోవాలని పవన్ కళ్యాణ్ గారికి దయచేసి మా
విన్నపం. ఉమ్.
తెలియజేసుకుంటున్నాము మా బాధ.
ఆ.
కౌలు రైతుల్ని ఆదుకోవాలని పవన్ కళ్యాణ్ సార్ గారిని దయచేసి కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారికి కోరుకుంటున్నాము.
ఉమ్.
మా బాధ అర్థం చేసుకొని.
ఆయన మా పరిస్థితులు అర్థం చేసుకొని సారే దయ ఉంచి మా మీద యాదవ్ పరిష్కార మార్గం చూపించాలని కోరుకుంటున్నాం.
ఉమ్. సరే. ఆ, సరేలే.
మరి ఏమని చెప్పాలా?
ఏం అవసరం.